నగన్న.
ఎండియ గిన్నెల్లరా నగన్న వెన్నార ఓసీనా నగన్న వెన్నార ఓసీనా నగన్న.
ఎండియ గిన్నెలరా వినార పోతురా నగన్న వినార పోతురా నగన్న.
ఎన్నన్న దినవేరా నగన్న పాటాలు ఇయ్యవేరో నగన్న పాటాలు ఇయ్యవేరా నగన్న.
ఎన్నన్న దినవేరా నగన్న పాఠాలు ఏవేరా నగన్న పాఠాలు ఏవేరా నగన్న.
పౌడియ గిన్నెల్లరా నగన్న పాలన్న వనవోసి నగన్న పాలన్న వదిరారా నగన్న.
ఒడియ గిన్నెలరా నగన్న పలన్న వేరా నగన్న పలన్న వేరా నగన్న.
పాలన్న నగవేరా నగన్న పక్కాకో వేరా నగన్న పక్కాకో వేరా నగన్న.
పలన్న వేరా నగన్న పక్కకు వేరా నగన్న పక్కకు వేరా నగన్న.
బుడ్డియ గిన్నెల్లరో నగన్న ఉగార ఓసీనా నగన్న ఉగార ఓసీనా నగన్న.
ఒడియ గిన్నెలరా నగన్న ముఖార పోతురా నగన్న ముఖార పోతురా నగన్న.
ముగ్గన్న దిన వేరా నగన్న పటాలు వేరా నగన్న.
ముఖన్న దినవేరా నగన్న పాఠాలు ఏవేరా నగన్న పక్కకు వేరా నగన్న.
అని చెప్పి అమ్మవారు రేణుకా ఎల్లమ్మ పాలు పెరుగులు ఎన్నెలు ఎప్పుడైతే పెట్టినాదో అమ్మవారు రేణుకా ఎల్లమ్మ ఎండియ గిన్నెల్లా ఎన్నలరా ఓసి ఎన్నది నోమన్నాదమ్మా మా పాలు దాగు మన్నాదమ్మా.
ఆ ఆ ఆ ఎండియ గిన్నెల్లో ఎన్నర పోసేన ఎన్నది నువ్వు మన్నాదమా నిన్ను పలన్నదాగమానమా.
బొడ్డియ గిన్నెల్లో ఉగ్గులారా ఓసి
బొడి గిన్నెల్లో ఉగులారా పోసి
ఒకన్నా దినమన్నాదమ్మా పాలు దాగు మన్నాదమ్మా.
ఉగనాది మన్నాదమ్మా నిన్ను పలదాగుమన్నాదమ్మో.
సౌడియ గిన్నెల్లా సల్లారా ఓసి
సౌడియ గిన్నెల్లో సల్లారా పోసి
సల్లాదాగు మన్నాదమ్మో నీకు పాటలు ఇయ్యమన్నాదమ్మా
చల్లదాగుమన్నాదమ్మా నీకు బాధలు ఇవ్వమన్నాదమ్మా.
అని చెప్పి రేణుకా ఎల్లమ్మ పాలు పెరుగులు ఎప్పుడైతే వెన్నెలు ఎప్పుడైతే పెట్టినాదో పాలు కటోదరి
ఆ ఆ సోమరి సోమరి గవా దర్శనం ఘటోదరి ఘటోదరి
పామిన పవలించే ఎల్లమ్మ పడిగ మీద రంగులేవి ఎల్లమ్మ పడిగ మీద రంగులేవి ఎల్లమ్మ
పాముల పవలించే ఎల్లమ్మ పడగ మీద రంగులేవి ఎల్లమ్మ పడగ మీద రంగులేవి ఎల్లమ్మ.
అని చెప్పి రేణుకా ఎల్లమ్మ పాలు పెరుగులు ఆరగించింది.
ఆ
12 తిరుతుల పడిగి నాగన్న బంగారు పుట్టలోనికి వెళ్ళిపోయింది.
ఆ
ఇది అతను అనుకున్నది అమ్మవారు రేణుకా ఎల్లమ్మ హస్తము మోపినాది కుసోరి దండు మీద
ఆ
ఏడు ఏడు విడికిల్లా దోసవరి వడ్లు దొయ్యబట్టే ఎల్లమ్మ. మరి 12 తిరుతుల పడిగిన నాగన్న బంగారు పుట్టలోనికి ఎప్పుడైతే వెళ్ళిపోయిందో ఇది అదని అనుకున్నది అమ్మవారు రేణుకా ఎల్లమ్మ. దుస్తవరి దంట మీద అస్తము మోపింది. ఏడేడు వెడికిల్లా దుస్తవరి వడ్లు దోసుకున్నది. మరి వడ్లనైతే దోసుకున్నాను గాని ఇటువంటి వడ్లను రోటిలోన పోసి దంచినట్టయితే రోలేమో కాచ వాళ్ళు చేస్తారు, రోకళ్ళేమో వడ్ల వాళ్ళు చేస్తారు. మరి కాచ వాళ్ళ ఇంగిలి ఇయ్యరాదు, వడ్ల వాళ్ళ ఇంగిలి ఇయ్యరాదు. సత్యమైన వడ్లను సత్యము తోటి దంచాలని చెప్పి అమ్మవారు రేణుకా ఎల్లమ్మ అరిచేతిలో పోసినాది. అమ్మ ఎల్లమ్మ దేవే ఎల్లమ్మ
అరచేతిలో పోసినాది అమ్మ ఎల్లమ్మో దేవి ఎల్లమ్మ.
మోచేత పోటు వేసని తల్లి ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ.
మోచేత పోటు వేసనే అమ్మ ఎల్లమ్మో దేవి ఎల్లమ్మ.
సత్యమైన వడ్లనైనా దంచబట్టేనమ్మో భగవంతురాలి ఎల్లమ్మ.
సత్యమైన వడ్లనమ్మ దంచబట్టేనమ్మ భగవంతురాలు ఎల్లమ్మ.
అటువంటి అరి చేతుల పోసింది, మోచేత పోటు వేసింది అమ్మవారు రేణుకా ఎల్లమ్మ.
ఆ
మరి దంచినటువంటి బియ్యాన్ని తీసింది, చాటలోన పోసి తిరిగినట్టయితే చాటనేమో మ్యాదరి వాళ్ళు వల్లుతారు.
ఆ ఆ
చాట ఎంగిలవుతున్నది, మ్యాదరి వాణి ఎంగిలవుతున్నది.
ఆ
చాటలోన వెయ్యరాదు, చాట తొడి ఎరగరాదని చెప్పి దంచిన బియ్యాన్ని తీసింది అమ్మవారు రేణుకా ఎల్లమ్మ.
ఆ
కంటి రెప్పల మీద నమ్మ తిరగబట్టేనమ్మా దేవి ఎల్లమ్మ.
ఆ కండ్రెప్ప మీదానమ్మ తిరగబట్టేనమ్మో దేవి ఎల్లమ్మ.
సరిబియ్యం మసి బియ్యము కావించుకొని కావించుకొని నేరా కొడుక భార్గవి పరశురామయ్య కొట్టిన వారిని కొట్టాబోకు కొడుకా రామయ్యో కొడుకా రాముడా.
ఆ చిన్నవారిని కొట్టాబోకు కొడుకారాముడా పరశురాముడా.
కొడుకు తిట్టిన వారిని తిట్టాబోకు బాలారామయ్య బాలారాముడా.
చిన్నవారిని తిట్టాబోకు బాలారాముడా పరశురాముడా.
కొడుకా రామయ్య కొట్టిన వారిని కొట్టొద్దని చెప్పినారా, తిట్టిన వారిని తిట్టొద్దని చెప్పినారా?
ఆ ఆ
అయినా కూడా చిన్న పిల్లలతోటి ఆటలాడి, చిన్న పిల్లలతోటి ఆటలాడేటప్పుడు చిన్న చిన్న కొట్లాటలు, చిన్న చిన్న పంచాదులు అయితే ఈరా కొడుక రామయ్య.
ఆ ఆ ఆ
లేగలు లేగలు కలిసి ఆవుల కాళ్ళు విరగొట్టినట్టు చిన్న పిల్లలు పంచాది పెట్టుకొని తల్లిదండ్రులకి పంచాది పెట్టించినట్టు ఒకరన్న మాటలు ఒకరన్న మాటలు వల్లించాకురా వల్లించాకురా.
ఆ ఆ ఒకరన్న మాటలు మళ్ళించాకురా పరశురామయ్య.
పరులన్న మాటలు పాటించాకురా పాటించాకురా.
పరులన్న మాటలు పాటించకురా పరశురామయ్య.
రామా భగవా కొడుకా రామయ్య, ఒకరన్న మాటలు వల్లించబోకు, పరులన్న మాటలు పాటించబోకు. రామయ్యా నా కొడుకా పరశురాముడా.
రామయ్య నా కొడుకా భార్గవ పరశురామ.
మట్టేవాడా మట్టేవాడా మా ఊరన్నీ ఏలుకోరా నా కొడుకా.
మట్టేవాడా మా ఊరన్నీ ఏలుకోరా నా కొడుకా.
కొడుకా రామయ్య, మరి గండ్రగొడ్డలి భుజాన పెట్టి బంగారు పీఠం నందు కూర్చొని మట్టేడు మావరాగిరి పట్టణం పరిపాలించబోక ఇటువంటి మాటలేలరా కుమారా? రా రాముల పట్టణం వెళుదాము కుమారా.
ఏమిటే తల్లి లోకమాత రేణుకా ఎల్లమ్మ, నా కన్న తల్లి జాడలు తెలుపమంటే
ఆటలాడి పాటవాడి అలసిపోయినవురో అలసిపోయినవురా. బొంగరాల పోటీ మీద ఆటలాడినావా ఆటలాడినావా.
బొంగరాల పోటీ మీద ఆటలాడినావా, ఆటలాడినావా.
పౌడియా గిన్నెలల్లో పాలన్నా తాగు పాలన్నా తాగు.
పౌడియా గిన్నెలల్లా పాలన్నా తాగు పాలన్నా తాగు.
బొడ్డియా గిన్నెలల్లా బుగ్గన్నా తినురా బుగ్గన్నా తినురా.
బొడ్డియా గిన్నెలల్లా బుగ్గన్నా తినురా బుగ్గన్నా తినురా.
సౌడియా గిన్నెలల్లో సల్లన్నా తాగు సల్లన్నా తాగు.
సౌడియా గిన్నెలల్లా సల్లన్నా తాగు కొడుకా
కొడుకా రామయ్య, బోడియ గిన్నెల్లో పాలు తాగిండు, బొడ్డియ గిన్నెల్లో బుగ్గులు తిన్నాడు, వెండియ గిన్నెల్లో వెన్నెలు తిన్నాడు. మరి నా కొడుకు భార్గవ పరశురాముడు ఎవలైనా కూడా రోజు మిట్ట మధ్యాహ్నం పని చేసి వచ్చి ఒక్క బుక్క అన్నం తినంగానే చల్లని నీడ కూర్చుంటే నిద్ర వస్తుంది.
అవును. అవును కదా.
మరి నా కొడుకు రాముడు ఆటలాడి పాటపాడి అలసిపోయి వచ్చిండు. పాలు పెరుగులు తినగానే ఆ కంటి మీద కూరుపట్లు వచ్చినట్టు కునికిపాటు పడుతున్నాడు. ఇదే అదని అనుకున్నది అమ్మవారు రేణుకా ఎల్లమ్మ. మరి నా కొడుకుని ఇప్పుడే నిద్రపుచ్చాలి, నా కొడుకు మళ్ళీ లేస్తే నా వెను వెంట వస్తాడు అని చెప్పి అమ్మవారు రేణుకా ఎల్లమ్మ పట్టె మంచాల మీద పానుపుల్లు వేసి,
అవునవును. అవునవును. పానుపుల్లు వేసి, పట్టె మంచాల మీద పానుపుల్లు వేసి, పానుపుల్లు వేసి,
పండుకో రామా నీకు పక్కలేసినారా పక్కలేసినారా.
పండుకో రామా నీకు పక్కలేసినారా పక్కలేసినారా.
అటువంటి పట్టె మంచాల మీద పానుపుల్లు వేసి
నగనని తోలు తిట్టురా, నగనని తోలు తిట్టురా, నగన.
నగన్న వేణుట మచ్చలురా నగన్న.
వినోడ నీకైనా నగన్న వినోడ మచ్చలురా, నగన్న వినోడ మచ్చలురా నగన్న.
మచ్చ మచ్చకు నీకు నగన్న మంత్రాలు వేసదరు, నగన్న మంత్రాలు వేసదరు నగన్న.
మచ్చ మచ్చకు నీకు.